పండుగ వేళ సొంతూరు ప్రయాణం ఇబ్బందిగా మారింది. గంటలు గంటలు ట్రాఫిక్ లోనే చిక్కుకుపోయే పరిస్థితి నెలకొంది. టోల్ ప్లాజాల వద్ద వాహనాలు బారులు తీరుతున్నాయి. వృద్ధులు, పిల్లలు అవస్థలు పడుతున్నారు. ఈ పరిణామాలను దృష్టిలో ఉంచుకుని ఏపీ ప్రభుత్వం టోల్ ట్యాక్స్ రద్దు చేసింది. 12, 13, 16 తేదీలో టోల్ ట్యాక్స్ ఎత్తివేయాలని అధికారులను ఆదేశించింది. వీకెండ్ కావడం పండుగ వేళ సొంతూరు ప్రయాణం ఇబ్బందికరంగా మారింది. గంటలు గంటలు ట్రాఫిక్ లోనే చిక్కుకుపోయే పరిస్థితి నెలకొంది. టోల్ ప్లాజాల వద్ద వాహనాలు బారులు తీరుతున్నాయి. వృద్ధులు, పిల్లలు అవస్థలు పడుతున్నారు. ఈ పరిణామాలను దృష్టిలో ఉంచుకుని ఏపీ సర్కార్ టోల్ ట్యాక్స్ రద్దు చేసింది. 12, 13, 16 తేదీల్లో టోల్ ట్యాక్స్ ఎత్తివేయాలని అధికారులను ఆదేశించింది. వీకెండ్ కావడం, సంక్రాంతి పండక్కి సెలవులు మొదలు కావడంతో సికింద్రాబాద్ రైల్వే స్టేషన్ జనంతో కిక్కిరిసిపోయింది. అడుగు కూడా పెట్టలేనంత రష్ రైల్వే స్టేషన్లో నెలకొని ఉంది. పిల్లా జలాలతో ఊళ్ళకు వెళ్లే వాళ్లు సీటు కోసం తంటాలు పడుతున్నారు. అయితే సీటు కోసం కాదు కదా, అసలు లోపలికి అడుగు పెట్టడానికి కూడా వీలు కాక ప్రయాణికులు నానా అవస్థలు పడుతున్నారు. మరిన్ని వివరాలు మా ప్రతినిధి రాఘవేంద్ర అందిస్తారు.
ఎక్స్ప్రెస్ ద్వారా సుదూర ప్రాంతాలకు, సొంత గ్రామాలకు, సొంత ఊళ్ళకు వెళ్లేందుకు పెద్ద ఎత్తున హైదరాబాద్ నగరవాసులంతా కూడా చేరుకున్నారు. చూడొచ్చు, ఒక్కొక్క భోగి దగ్గర పరిస్థితి ఎలా ఉందో. వందల సంఖ్యలో ప్రయాణికులు తమ బ్యాగేజీ, లగేజీతో లోపలికి వెళ్ళి సీట్ల కోసం ప్రయత్నిస్తున్నారు. జనరల్ భోగిలో కూడా పోటీ ఎక్కువ ఉందని చెప్పాలి. ఒక్కొక్కరు తోసుకుంటూ మరి లోపలికి వెళ్ళి సీటు కోసం ప్రయత్నిస్తున్నారు. కుటుంబ సభ్యులు వారందరితో పెద్ద ఎత్తున తరలి వెళ్లేందుకు వస్తున్నారు. చూడొచ్చు, కిటికీల ద్వారా బ్యాగులను లోపలికి పంపించి సీట్ల కోసం వారంతా కూడా ప్రయత్నిస్తున్నారు. అవకాశం దొరికితే ఇదే కిటికీల గుండా లోపలికి వెళ్ళి సీటు కోసం కూడా ప్రయత్నిస్తున్న పరిస్థితి చూడొచ్చు. హైదరాబాద్ నగరానికి చెందిన వారంతా కూడా లక్షల సంఖ్యలో ఒక విధంగా చెప్పాలంటే సొంత ఊళ్ళకు తరలి వెళ్తున్న పరిస్థితి.
దక్షిణ మధ్య రైల్వే సాధారణంగా ఉన్న 200 ట్రైన్ల కంటే అదనంగా మరో 150 ట్రైన్లు అదనంగా ఏర్పాటు చేశారు. అయినప్పటికీ కూడా ఎక్కువ సంఖ్యలో ఇక్కడ నుంచి హైదరాబాద్ నుంచి ఆంధ్రప్రదేశ్కు తరలి వెళ్లేందుకు ప్రయాణికులంతా కూడా వెళ్ళడంతో చూడొచ్చు. ఇక్కడ గొడవ కూడా సీట్ల కోసం ఘర్షణ, ప్రయాణికులు తోటి ప్రయాణికులతో ఘర్షణ పడుతున్న పరిస్థితులు కూడా ఉన్నాయి. పోలీసులు కూడా ఎప్పటికప్పుడు వారిని, రైల్వే పోలీసులు వారిని వారించే ప్రయత్నం కూడా చేస్తున్నారు. సాధారణ ల్యాండ్ ఆర్డర్ పోలీసులు కూడా ఈ 2-3 రోజులు స్టేషన్ దగ్గర ఉండి ప్రయాణికులు మధ్య ఎటువంటి ఘర్షణ వాతావరణం లేకుండా తీసుకునేందుకు ప్రయత్నిస్తున్న పరిస్థితి. ప్లాట్ఫామ్ నిండా పెద్ద సంఖ్యలో ప్రయాణికులంతా ఉన్నారు. వారంతా కూడా సీట్ల కోసం ప్రయత్నిస్తున్నారు. సాధారణ బోగిల్లో అవకాశం ఉంటే నిల్చోనైనా సొంత గ్రామాలకు తరలి వెళ్ళాలని వాళ్ళు చూస్తున్నారు. పోలీసులు ఇక్కడ దగ్గరుండి ఎటువంటి ప్రయాణికుల మధ్య ఎటువంటి ఘర్షణ లేకుండా ఉండేందుకు వారంతా కూడా ప్రయత్నిస్తున్నారు. ఇక్కడ ఉన్న వాళ్ళతో మాట్లాడితే ప్రయత్నం చేద్దాం. ఎట్లా ఉంది ఏంటి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఏంటి, ఎక్కడికి వెళ్తున్నారు?
విశాఖపట్నం.
ఎట్లా ఉంది ట్రైన్ రష్ బాగుందా?
చాలా రష్గా ఉంది.
సీట్ దొరికింది మీకు?
దొరకలేదు ఇంకా. ఇంకా వెయిటింగ్ లిస్ట్లో చూస్తున్నాం అంతే.
దొరికిందా? కూర్చున్నారుగా. ప్రయాణికులు సీట్ల కోసం ప్రయత్నిస్తున్నారు. అవకాశం ఉంటే ఏ భోగి దగ్గర చూసినా కూడా వారంతా కూడా సీటు కోసం గట్టిగా ప్రయత్నిస్తున్నారు. రైల్వే పోలీసుతో పాటు సాధారణ పోలీసులు కూడా వచ్చి మరో భోగి దగ్గర చూడొచ్చు. లగేజ్తో ప్రయాణికులంతా కూడా లోపలికి వెళ్ళే ప్రయత్నం చేస్తున్నారు. సీటు కోసం ప్రయత్నిస్తున్నారు. అయితే ఉన్న కెపాసిటీ కంటే ఒక 3-4 రెట్లు ఎక్కువగా ఈ ట్రైన్లలో వెళ్తున్న పరిస్థితి ఉంది. మొత్తం మీద అంటే డిమాండ్ ఎక్కువగా ఉంది. ట్రైన్లు ఏర్పాటు చేసినప్పటికీ కూడా సరిపోని పరిస్థితి. దీంట్లో వారంతా కూడా ట్రై చేస్తున్నారు సీట్ల కోసం, కానీ సీట్లు దొరికే పరిస్థితి లేదు. ఫలక్నామా ట్రైన్లో ఏ భోగి దగ్గర చూసినా కూడా అదే పరిస్థితి. ప్రయాణికులకు సీట్లు లేదు. వారంతా కూడా ట్రై చేస్తున్నారు. రిజర్వేషన్ దొరికిన వారికి దొరికింది, కానీ దొరికిన వారు మాత్రం ఎలాగోలాగా సొంత గ్రామాలకు చేరాలన్న ప్రయత్నం కూడా వారు చేస్తున్నారు. ట్రైన్ కదిలే ముందు కూడా పరిస్థితి ఇంకా చాలా అదిగా ఉంటుంది. వారు చివరి అటెంప్ట్ చేసే ప్రయత్నం చేస్తారు. ఏదో విధంగా ట్రైన్లో ఉంటే గమ్యస్థానాలకు చేరుకోవచ్చన్న ప్రయత్నం చేస్తారు. చూడొచ్చు. మొత్తం మీద సంక్రాంతి సందర్భంగా ప్రయాణికుల రద్దీ చాలా తీవ్రంగా ఉందని చెప్పాలి. వేసిన ట్రైన్లు, దక్షిణ మధ్య రైల్వే అదనంగా వేసిన ట్రైన్లు కూడా సరిపోవట్లేదు. ఏదో విధంగా సొంత ఊళ్ళకు చేరుకునేందుకు హైదరాబాద్ నగరవాసులంతా కూడా ప్రయత్నాలు చేస్తున్నారు. కెమెరా వెంకట్.